Welcome to P V R News. నేను పదే పదే చెప్తున్నా, వరికపూడి సెలా ఫేజ్ వన్ పూర్తి చేయకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి మీడియా ముఖంగా చెప్పారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల సహకారంతో ఫేజ్ టూ కూడా పూర్తి చేస్తానని ఆయన స్పష్టం చేశారు.
వరికపూడిసెల ప్రాజెక్టు ఏదైతే శంకుస్థాపన జరిగిందో దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతాం. పూర్తి చేయకపోతే రాజకీయాల్లో ఉండనని కూడా నేను పదే పదే ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాను. నేను ప్రజల్ని కూడా చెప్తా ఉన్నాను. ఫేజ్ వన్, ఫేజ్ టూ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. నా ఎంపీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఫేజ్ టూను కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఏదైతే ఫేజ్ వన్ శంకుస్థాపన జరిగిందో దాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాము. ఫేజ్ వన్ని పూర్తి చేయకపోతే రాజకీయాల గురించి జీవితంలో ప్రస్తావించనని అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఆ పరిస్థితే ఉంటే మరి ఏ రోజు కూడా మీలాగా నేను మాటలు చెప్పను, అబద్ధాలు చెప్పను. ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాము. పల్నాడుని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పాము. గత పదిహేను ఏళ్లగా నీకు చేతగాని నాయకత్వం, నీ చేతగాని పరిపాలనకు ధీటుగా సమాధానం ఇచ్చే విధంగా పదిహేను సంవత్సరాలుగా నువ్వు చేయలేనిది మేము చేసి చూపిస్తాము. మాచర్ల పట్టణమే కాదు, పల్లెల్లో కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాము. ఈ ప్రాంతంలో ప్రశాంతతను కోరుకుంటూ మేము సంయమనం పాటిస్తూ ఉన్నాను. దానికి విఘాతం కల్పించాలని మీరు ఎక్కడైనా ప్రయత్నం చేస్తే మాత్రం చర్యలు తీవ్రంగా ఉంటాయి. మెత్తగా ఉన్నామనుకుంటే, చేతగానితనం అనుకుంటే మీ కర్మని కూడా నేను ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి, వాళ్ళ నాయకుడికి, వాళ్ళ నాయకుడికి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాను.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.